ஏதா <coughs> எல்ல Ah good. Very nice. Okay, so all of you. Right. Bala, geran saya semua kerja, tiap hari kerja. Alangkahnya, hanya nilai net twenty, tiga dolar. Hanya semua ini. Okay, saya. Tiada denda, serem lah, tiada

తల్లిదండ్రులు పిల్లలు టీచర్లు అందరూ ఇంత సమావేశమై ఆ సమావేశంలో ఆ ఊరిలో ఆ వారి పిల్లల యొక్క పురోగతి వాళ్ళ యొక్క భవిష్యత్తు వాళ్ళు గొప్ప స్థితికి రావడం కోసం ఏం చేయాలి అనేటువంటిది చర్చించుకోవడం కోసం మన విద్యాశాఖ బాధ్యులు శ్రీ నారా లోకేష్ గారు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ పీటిఎం ని ఏర్పాటు చేయడం జరిగింది ఇంతకు ముందు కూడా పోయిన సంవత్సరం ఏర్పాటు చేశారు డిసెంబర్ నెలలో ఆ రోజు మీటింగ్ వల్ల మనం గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డ్ సృష్టించాం మొదటి సెషన్ అంటే పొద్దున్న తొమ్మిదిన్నర నుంచి లెవెల్ వరకు కూడా మనకి పేరెంట్స్ తో టీచర్స్ ఇంటరాక్షన్ జరుగుతుంది సో అందులో కూడా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు సో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఎందుకు అసలు యాక్చువల్గా స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎట్లా ఉంది అని తల్లిదండ్రులు తెలియడానికి తర్వాత ఇంటి దగ్గర స్టూడెంట్ ఎట్లాగా చదువుతుందా లేదా అని తల్లిదండ్రుల ఫీడ్బ్యాక్ టీచర్స్ తెలియడానికి తర్వాత ఏమైనటువంటి ఆ స్టూడెంట్ కి ఉన్నటువంటి ఆలోచనలు తర్వాత ఏ సబ్జెక్టులో తాను బాగా రాణిస్తుంది ఏ సబ్జెక్ట్స్లో లో కొంత వెనుకబడి ఉంది అనే విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయడం సో కొంత సమయం తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లల్ని చదివించడానికి అదేవిధంగా అసలు యాక్చువల్గా మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఏ ఫెసిలిటీస్ ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారనేది తల్లిదండ్రులు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది మనందరం ఇప్పుడు చూసాము గవర్నమెంట్ స్కూల్స్లో అంటే ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ వేరు ఇప్పుడు వేరు ఆర్డీఓ గారు చెప్పారు ముందు తను ఉన్నటువంటి పరిస్థితులు మేము ఉన్నటువంటి పరిస్థితులు వేరు ఇప్పుడు వేరు ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి అంటే టాప్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా ఉన్నాయి సో మీరు ఇప్పుడు చూసినటువంటి బుక్స్ అయితేనేమి లేదంటే వాళ్ళకి ఇచ్చినటువంటి కిట్స్ అయితేనేమి తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి యూనిఫామ్స్ అయితేనేమి తర్వాత స్కూల్లోనే వాళ్ళకి ఉన్నటువంటి ఫ్లాట్ ప్యానల్స్ అన్ని కూడా మేము చూసాం సో ఎందుకు అది ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ మనకి క్లాస్ రూమ్ లో ఇచ్చారు అని అంటే కనుక ఇప్పుడు ఏదైనా ఒక పర్సన్కి ఏదైనా ఒక విషయం చెప్పినప్పుడు ఇట్ మే టేక్స్ లాట్ ఆఫ్ టైమ్ టు టేక్ ఇన్ టు ది బ్రెయిన్ అంటే మైండ్ లోకి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది సో నేను ఇంత చెప్పినప్పటికీ కొన్నిసార్లు మనం అటు డైరెక్షన్ ఉంటుంది ఇటు డైరెక్షన్ ఉంటుంది ఇట్లా ఉంటుంది వెరాజ్ మనం ఒక అది ఒక దృశ్యాన్ని కనుక చూస్తే దాన్ని ఎప్పటికైనా సరే మనకు అది మైండ్లో ఉంటుంది